కొన్ని కథలు సిరాతో కాదు, రక్తంతో రాయబడతాయి. కొన్ని ఒప్పందాలు కాగితాలపై కాదు, ప్రాణశక్తితో ముడిపడి ఉంటాయి. ఈరోజు మనం అలాంటి ఒక ఆదిమ ఆచారం లోతుల్లోకి వెళ్లబోతున్నాం. ఇది చూడ్డానికి ఒక భయంకరమైన కర్మకాండలా అనిపించొచ్చు, కాని దీని వెనుక దైవానికి మానవునికి మధ్య జరిగిన ఒక శక్తివంతమైన లావాదేవీ ఉంది. మరింకెందుకు ఆలస్యం? ఆ రక్తపు ఒప్పందం వెనుక ఉన్న రహస్యాన్ని ఛేదిద్దాం పదండి.
ఈ ఆచారం పేరు గావు. వినడానికి చాలా సింపుల్గా ఉంది కదా, కాని దీని స్వరూపం మాత్రం అంతకు మించి తీవ్రంగా ఉంటుంది. ఒక్కసారి ఊహించుకోండి, దైవావేశంలో ఉన్న ఒక మనిషి తన పళ్లతో ఒక కోడిపుంజు గొంతును చీల్చి ఆ జీవధారను, అంటే ఆ వేడి రక్తాన్ని ఒక్క చుక్క కూడా కింద పడకుండా నేరుగా తాగేయడం. ఇది కేవలం హింస కాదు, దీని వెనుక ఒక లోతైన ఆధ్యాత్మిక తర్కం దాగి ఉంది. అదేంటో ఇప్పుడు మనం వివరంగా చూద్దాం.
ఈ భయానక ఆచారం వెనక ఉన్న పొరలను మనం ఒక్కొక్కటిగా విప్పుదాం. అసలు ఈ రక్తపు ఒప్పందం ఎందుకు మొదలైంది? దైవిక శక్తిని తమ శరీరాల్లోకి ఆహ్వానించే ఆ మానవ మాధ్యమాలు ఎవరు? ఈ కర్మ యొక్క అత్యంత తీవ్రమైన ఘట్టాలసలు ఎలా సాగుతాయి? ఆ రక్తాన్ని తాగడం వెనుక అసలు ఉద్దేశ్యం ఏంటి? ఇంత టెక్నాలజీ ఉన్న ఈ రోజుల్లో ఆధునిక చట్టాల నీడలో ఈ ఆదిమ విశ్వాసం ఇంకా ఎలా బతుకుతుంది? ఇలాంటి ప్రశ్నలన్నింటికీ సమాధానాలు వెతుక్కుంటూ మన ప్రయాణాన్ని మొదలుపెడదాం.
సో మొదటి భాగం, రక్తంతో ఒప్పందం. ఈ ఆచారం యొక్క గుండెలో ఒక ఆదిమ లావాదేవీ ఉంది. ఇది అర్థంపర్థం లేని హింస కాదు. దేవతలకు వాళ్లని ఆరాధించే సమాజానికి మధ్య జరిగిన ఒక పవిత్రమైన, చాలా శక్తివంతమైన ఒప్పందం. ఇక్కడ రక్తమంటే కేవలం ఒక ద్రవం కాదు, అదొక కరెన్సీ, ఒక చెల్లింపు.
ఈ ఒప్పందం వెనక ఉన్న మూలసూత్రం చాలా సింపుల్, కానీ చాలా పవర్ఫుల్. ప్రాణానికి ప్రాణం. గ్రామ దేవతలు తమ ప్రజలను కంటికి రెప్పలా కాపాడతారు. దానికి బదులుగా వాళ్లు కోరేది ఒక్కటే, జీవశక్తి, అంటే రక్తం. దీన్ని ఒక రకమైన దైవిక పన్ను అనుకోవచ్చు. ఈ పన్ను కరెక్ట్గా చెల్లించకపోతే ఆ దేవతల ఆకలి తీరదు, వారి ఆగ్రహం వ్యాధులుగా, కష్టాలుగా, దురదృష్టాలుగా గ్రామం మీద పడుతుందని వాళ్ళు బలంగా నమ్ముతారు. కాబట్టి ఇది వాళ్లకు ఒక ఆప్షన్ కాదు, తప్పనిసరిగా చేయాల్సిన బాధ్యత.
అయితే ఈ రక్తతర్పణం మనం పూజించే సాత్విక దేవతలకు కాదు, అంటే విష్ణువు లేదా లక్ష్మీదేవి వంటి వారికి కాదు. ఈ బలిని కోరేది ఉగ్రస్వరూపులైన దేవతలు, గుళికన్, పొట్టన్ లాంటివాళ్లు. వీళ్లు ప్రధాన దైవాల కంటే చాలా భిన్నమైనవారు. వీళ్లు గ్రామ పొలిమేరల దగ్గర కాపలా కాసే క్షేత్రపాలకులు, చీకటి శక్తులతో పోరాడే యోధులు, ఇంకా మృత్యువుకు అధిపతులు. వాళ్ల స్వభావమే చాలా ఉగ్రం.
కాబట్టి వాళ్లు కోరే నైవేద్యం కూడా అంతే తీవ్రంగా ఉంటుంది. ఇక రెండవ భాగం, దైవ మాధ్యమాలు. మరి ఇంతటి ఉగ్రశక్తిని, ఇంతటి దైవిక ఆకలిని మానవలోకంలోకి ఎవరు తీసుకొస్తారు? అసలు ఏ శరీరాలు ఆ భీకర దేవతలకు వాహకాలుగా మారతాయి? ఇప్పుడు మనం ఆ దైవిక వాహకుల గురించి, ఆ మానవ మాధ్యమాల గురించి తెలుసుకుందాం. ఈ దైవిక శక్తిని ఆవాహన చేసుకునేవాళ్లు ముఖ్యంగా రెండు రకాలు. ఒకరు Theyyam కళాకారుడు. వాళ్లు వేసుకునేది కేవలం వేషం కాదు, అదొక సంపూర్ణ రూపాంతరం. గంటల తరబడి సాగే అలంకరణ తర్వాత వాళ్లు ఇక మనుషులుగా ఉండరు. ఆ క్షణంలో వాళ్లే దేవుళ్ళు. వాళ్ల నడక, వాళ్ల చూపు, వాళ్ల మాట అన్నీ ఆ దైవానివే. ఇక రెండవవారు కోమరం లేదా వెలిచ్చపాడు. వీళ్ళు దేవుని పూర్తి అవతారంగా మారరు, కాని దేవుని వాక్కుకు, ఆవేశానికి ఒక ఛానల్గా మారతారు. దేవుడు వీరి ద్వారానే మాట్లాడతాడు, భవిష్యత్తును తెలియజేస్తాడు. మూడవ భాగం, ఆచారం యొక్క అనాటమీ. ఇప్పుడు మనం ఈ విశ్లేషణలో అత్యంత కీలకమైన, చూసేవాళ్లకు కాస్త భయాన్ని కలిగించే ఘట్టానికి చేరుకున్నాం. ఆ ఐదు అంకెల నాటకం, ఆ రక్త తర్పణం అసలు ఎలా జరుగుతుందో స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఈ ప్రాసెస్లోని ప్రతి అడుగు నమ్మకానికి హింసకు మధ్య ఉన్న ఆ సన్నని గీతను మనకు స్పష్టంగా చూపిస్తుంది. ఇది ఇలా మొదలవుతుంది. ఉరుమల్ డప్పుల మోత చెవులు చిల్లులు పడేలా మారుతుంది. ఆ లయకు, ఆ శబ్దానికి దైవ మాధ్యమం శరీరం కంపించిపోతుంది. అది సాధారణ నాట్యం కాదు, అది దేవత ఆకలి యొక్క ఆందోళన. వారి కళ్ళు ఎరుపెక్కుతాయి. ఆ తర్వాత భక్తితో ఒక కోడిపుంజును అందిస్తారు. ఒకే ఒక్క క్షణం, అంతా నిశ్శబ్దం. ఆ తర్వాత ఒక మెరుపు వేగంతో ఆ దైవావేశంలో ఉన్న వ్యక్తి తన పళ్లతో ఆ జీవి మెడను చీలుస్తాడు. చిమ్మిన రక్తాన్ని, ఆ జీవధారను ఒక్క చుక్క కూడా నేల తాకకముందే స్వీకరిస్తాడు. ఆ ఉగ్ర రూపం, ఆ ఆకలి తీరిన తర్వాత ఆ దైవిక శక్తిని శాంతింపజేయడానికి కొబ్బరి నీళ్లతో అభిషేకిస్తారు. నాలుగవ భాగం, రక్తం యొక్క ఉద్దేశ్యం. మనం ఇప్పటివరకు చూసింది ఒక భయంకరమైన దృశ్యం. కాని ఈ హింస వెనుక, ఈ రక్తపాతం వెనుక ఒక లోతైన ఆధ్యాత్మిక తర్కముంది. అసలు ఎందుకు ఆ రక్తాన్ని ఎందుకు తాగాలి? ఈ ప్రశ్న మనల్ని ఈ ఆచారం యొక్క అసలైన రహస్యం వైపు నడిపిస్తుంది. ఇది కేవలం ప్రదర్శన కాదు, ఇదొక ప్రతీక. అవును, ఇదే అసలైన ప్రశ్న. జంతువును బలి ఇవ్వడం ప్రపంచవ్యాప్తంగా అనేక సంస్కృతులలో ఉంది. కాని ఆ రక్తాన్ని నేరుగా, పచ్చిగా ఎందుకు తాగాలి? ఆ ఒక్క చర్య వెనుక ఉన్న కారణమేమిటి? దీని వెనుక మూడు బలమైన ఆధ్యాత్మిక కారణాలున్నాయి. ఒకటి, మన పురాణాలలో రక్తబీజుడు అనే రాక్షసుడుంటాడు. అతని రక్తం చుక్క నేలపడితే వేల మంది రాక్షసులు పుట్టుకొస్తారు. అలాగే చెడు యొక్క రక్తం నేలను తాకితే అది ఇంకా పెరుగుతుందని నమ్మకం. అందుకే దానిని నేరుగా స్వీకరించి ఆ చెడుకు మళ్లీ పుట్టే అవకాశం ఇవ్వరు.
రెండు, ఆ బలి ఇచ్చే కోడిపుంజు కేవలం ఒక జీవి కాదు, అది గ్రామం యొక్క దిష్టిని, పాపాలను తనలోకి పీల్చుకున్న ఒక వాహకం. దాని రక్తాన్ని తాగడమంటే ఆ గ్రామం యొక్క చెడును నాశనం చేయడమే. ఇక మూడవ ఇంకా అతి ముఖ్యమైన కారణం, ఈ గ్రామదేవతలు మాంసాహారులు. వారికి పండ్లు, పువ్వులు నైవేద్యంగా సరిపోవు. వారు తమ రక్షణకు ప్రతిఫలంగా జీవశక్తిని, అంటే రక్తాన్నే కోరుకుంటారు. ఈ రక్తపు ఒప్పందాన్ని కోరే దేవతలలో కొందర్ని పరిచయం చేసుకుందాం. ఉదాహరణకు కేరళలో మృత్యువుకు అధిపతి అయిన గుళికన్ తన విశాలమైన నోటితో భక్తులను భయపెడతాడు. తుళునాడులో పొలాలను కాపాడే గుళిగ వెండి కోరలతో భయంకరంగా కనిపిస్తాడు. ఇక నిప్పులమీద పడుకుని నృత్యం చేసే పొట్టెంతయ్యం శివుని యొక్క ఉగ్రమైన తిరుగుబాటు స్వరూపంగా భావిస్తారు. వీరి రూపాలు వేరు, ప్రాంతాలు వేరు, కాని వారిని సంతృప్తిపర్చే మార్గం మాత్రం ఒక్కటే, రక్తం. ఐదవ భాగం, దేవుళ్ళు, చట్టాలు, లోసుగులు. ఇంతటి ఆదిమ హింసాత్మక ఆచారం ఇరవై ఒకటవ శతాబ్దంపు చట్టాల చట్రంలో ఎలా ఇముడుతుంది? కరెక్ట్, ఇమడదు. ఇక్కడే వేల సంవత్సరాల విశ్వాసానికి ఆధునిక సమాజపు నియమాలకు మధ్య అసలైన సంఘర్షణ మొదలవుతుంది. కాగితం మీద చట్టం చాలా స్పష్టంగా ఉంది. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలోనే కేరళ ప్రభుత్వం పబ్లిక్ టెంపుల్స్లో జంతుబలిని నిషేధించింది. కాని గ్రౌండ్ రియాలిటీ పూర్తి భిన్నంగా ఉంటుంది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలలో ప్రజల విశ్వాసం చట్టం కన్నా చాలా శక్తివంతమైనది. తరతరాలుగా వస్తున్న ఆచారాన్ని అడ్డుకోవడానికి, ప్రజల మనోభావాలను దెబ్బతీయడానికి అధికారులు కూడా వెనుకాడుతారు.
మరి చట్టం కళ్లుగప్పి ఈ సంప్రదాయం ఎలా బతుకుతోంది? ఇది అనేక మార్గాలలో తనను తాను కాపాడుకుంటుంది. మొదటిది అధికార పరిధి. చాలా వరకు ఈ ఆచారాలు ప్రభుత్వ నియంత్రణలో ఉండే పబ్లిక్ టెంపుల్స్లో కాకుండా చట్టం వేలు పెట్టలేని ప్రైవేట్ కుటుంబ ఆలయాలలో, అంటే తరవాడులలో జరుగుతాయి. రెండవది ప్రతీకవాదం. కొన్ని పెద్ద దేవాలయాలు వివాదాలను నివారించడానికి నిజమైన రక్తం బదులుగా కుంకుమ నీటితో గురతి అనే ప్రతీకాత్మక బలిని అర్పిస్తున్నాయి. కాని ఈ ఆచారం యొక్క మూలాలు బలంగా ఉన్న చోట ఏ మార్పు లేదు. అక్కడ విశ్వాసమే సుప్రీం.
చివరి భాగం, తరగని శక్తి. మనం సైన్స్ గురించి, టెక్నాలజీ గురించి, ఆధునికత గురించి మాట్లాడుకుంటాం. కాని ఈ అన్నింటి మధ్య ఈ ఆదిమ విశ్వాసం తన శక్తిని ఏమాత్రం కోల్పోకుండా నిలబడి ఉంది. ఇది మనకు ఒక విషయాన్ని చాలా స్పష్టంగా గుర్తుచేస్తోంది. కొన్ని నమ్మకాలు తర్కానికి అతీతమైనవి మరియు సంప్రదాయం యొక్క వేళ్లు మనం ఊహించిన దానికంటే చాలా లోతుగా ఉంటాయి. అంతిమంగా ఈ విశ్లేషణ మనకు ఒకటి నేర్పుతుంది. కొన్ని ఒప్పందాలు రక్తంతో రాయబడతాయి. అవి ఎప్పటికీ చెరిగిపోవు. కాగితంపై రాసిన చట్టాలు మారవచ్చు, కాని తరతరాలుగా వస్తున్న విశ్వాసపు ప్రవాహాన్ని అడ్డుకోవడం అంత సులభంగాదు.
దీనిని మంచి చెడుల కోణంలో చూడడం కన్నా మానవ నమ్మకాల యొక్క అపారమైన శక్తిని అర్థం చేసుకోవడమే ఈ విశ్లేషణ యొక్క ఉద్దేశ్యం. మరి విశ్వాసం మరియు ఆధునికత మధ్య ఈ సంఘర్షణపై మీ అభిప్రాయమేమిటి? కింద కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. ఈ లోతైన విశ్లేషణ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన అంశాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.